ఏట్రా సూరిగా, ఈ చిల్లు బింది మీద నీకు 10 రూపాయలు కావాలా?
అవును బాబు గారు, ముసలిదానికి జబ్బు చేసింది, మందులు కొనాలి.
ఒరే సూరిగా, సరదాకెవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా. ఇక్కడున్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది. ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కథలేటో తెలుసా? అన్ని ఆకలి కథలే. ఈ అండాలు గుండెలు ఈటి కథలేటో తెలుసా? ఎదిగిన ఆడపిల్లల అత్తోరు ఇళ్ళకి పంపడం, పొరుళ్ళు పుణ్యాలు సేమంతాలు కథలు. ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి, వీటి కథలేటో తెలుసా? కట్టుకున్నవాడు కన్నం పెట్టో సాగు బతుకుల్లో ఉంటే రక్షించండి బాబాయ్ అని ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడ్చి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డం పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను. ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాన్ల తాలూకు కథ ఏంటో తెలుసా? అన్ని సారా కథలే. అంతెందుకు ఆ మూలం చూడు, కుక్కురుక్కో. ఇదిగా దాన్ని ఇంతప్పుడు 3 ఏళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు. ఇప్పుడు ఇంత అయిపోయింది, పెంచలేక చేస్తున్నాను. పొడి కోసు తినేద్దామంటే మనసు ఒప్పదు. బాబా నా కోడ ఏమైపోయింది అని అడగడానికి వస్తాడు, అదో లాంపటం. ఒరే నేను జాలిగుండోని గనక మన ఊరోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను, కానీ నా కథని కూడా ఎవడు లేడురా.
మీ కథేంటి బాబు?
నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అడ్డం పెట్టుకుని డబ్బులిచ్చే ఎద ఎవడైనా ఉన్నాడా ఈ ప్రపంచంలో?
లేరండి.
నేనున్నాను. ఏం చేస్తున్నాను? పోనీ మన ప్రజ ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది, వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటదని చేస్తున్నాను. ఇలాగా ప్రతి వస్తువు మీద 25, 50 అడిగేస్తే నాకు ఒళ్ళు మండిపోద్ది, ప్రజాసేవ చేయడం మానేస్తాను, మీరు కడుపు కలిపి చచ్చిపోతారు. 5 రూపాయలు ఇస్తాను, అంగీకారమేనా?
అత్తగే బాబు, మీ దయ.
ఇదిగో వడ్డీ అర్ధ రూపాయి మినాయించుకుని 4:30 సాయంకాలం ఇచ్చేస్తాను, వచ్చి పట్టుపో. పిచ్చి సన్న. ఏమైంది రాపు? ఏమైంది? ఏమైంది?
ఏటైంది? పాలా చింతపండు అమ్మటం అయింది. ఇంకా నాకు ఈ కొట్ట కూర్చోటం ఇసిగేస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను.
ఏటా చేతిలోదేటి?
బెల్లముక్క
అమ్మింది పావలా చింతపండు, తింటుంది పావు కిలో బెల్లమనే ఇలాగిచ్చి.
తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను.
యాదవ పుట్టుక యాదవ పుట్టుక అని ఊళ్ళో జనాన్ని తినేరా అంటే ఈడు కొట్లో ఉన్న.
ఏలు ముద్ర వేసేస్తాను.
ఇదిగో నీకు బొటకు నేల ఉంది, అంచేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములు ఎట్టుకెళ్ళిపోతావు. కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా. ఇప్పటికే ఇదిగో ఇదిగో సగం కాగితాల మీద నీ ఏలు ముద్దలే, ఎప్పటికి తిరుగుతారా?
అదేంటి బాబు తీసుకెళ్ళి నేనే తీసుకున్నాను బాబు. ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలా, కుండ మీకు పొయ్యేకాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాలి, గొంతడుపుకోవాలంటే సారా మీ గుడిలోనేగా బాబు. ఇంకా నాకేం మిగులుతుంది బాబు? బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగు పీకేస్తుంది బాబు, ఈ తొందరగా అయ్యండి బాబు. ఏలు ముద్ర ఆడేయమంటారు
ఇదిగో నువ్వు అక్కడ పప్పు డొక్కుల మీద నూనె డబ్బాల మీద నొక్కే తిరగే సంబంధం లేదు. నేను చెప్పిన కాగితం మీద ఇదిగో ఇక్కడ నొక్కాల.
చెప్పండి బాబు, ఎక్కడ నొక్కేయమంట?
ఆగు, మళ్ళీ చెప్పలేదంటావు. రోజుకు రూపాయి ఇచ్చి 2 రూపాయలు వడ్డీ. ఇష్టమేనా?
అడ్డయ్యలేండి బాబు.
వేసుకో వేసుకో.
బాబు వడ్డీ సంగతి తవరిని ఎప్పుడైనా అడిగానా బాబు?
బావా, నువ్వు రాకముందు ఊళ్ళో గొడ్లన్నీ ఇక్కడే ఉండాయి. లస్కోర లస్కో. బావా, దీని మీద కూడా ముగ్గు పెట్టనా?
ఆగాగు, ఇది ముగ్గు పెట్టడానికి కాదు, దీని మీద పాఠాలు రాసుకోవాలి.
లస్కోర లస్కో, నీకు చాలా విషయాలు తెలుసు బావా.
ఓర్ని అమ్మమ్మ ఆడుకునే చోట ఇదంతా ఎలా చేశారంట్రా? అత్త ఓర్ని అమ్మమ్మని బచ్చలు ఆడుకునే చోట ముగ్గులెట్టారంట్రా? ఎవర్రా ఇదంతా ఎలా చేసింది? రండి కనుక్కుందాం.
పిల్లలు, ఇది మీ స్కూలు. రోజు ఇక్కడికి వచ్చి చక్కగా చదువుకోవాలి.
చదవా మాకెక్కదు, మేము వెళ్ళి ఆడుకుంటాం.
చదువుకొని బాగుపడండి
యాది యాది ఉండవే, పిల్లల్ని స్కూల్కి రప్పించడానికి కొట్టడం పద్ధతి కాదే.
మిమ్మల్ని. నీకు తెలియదు బావా, కొట్టకపోతే వీళ్ళు మాట వినరు.
అది కాదే, వాళ్ళకి మంచి మాటలు చెప్పి స్కూల్కి వచ్చేటట్టు నేను చేస్తానుగా. ఏమిటిది? ఆగండి ఆగండి ఆగండి. బళ్ళు ఇలా అల్లరి చేయవచ్చా? ఊరుకోండి. అసలు మీరు ఎందుకు గొడవ పడుతున్నారు?
ఏమండి, వీడిని చూడండి, నన్ను తోసేశాడండి. దెబ్బ తగిలి రక్తం వస్తుందండి.
ఈడే ముందు నన్ను తోసాడండి, నాకు వస్తుంది రక్తం. పంతులు గారండి, వీడు మా ఇంట్లో గొడ్లు కాసి పేడెత్తేదండి. నా పక్కన కూర్చుంటే దూరంగా తోసాను.
పంతులు గారు, మేము బ్రాహ్మణులు, ఈడు గూడెవాడు. ఈయన దూరంగా కూర్చోబెట్టండి. నేను ముట్టుకుంటే మా అమ్మ నన్ను కొడుద్ది.
పంతులు గారు, మేము ఉన్నవాళ్ళమండి. ఆ లక్ష్మి వాళ్ళేమో లేని వాళ్ళండి. వాళ్ళ నాన్న మా నాన్న దగ్గర చేతులు కట్టుకుంటాడండి. ఇది వచ్చి నా పక్కన కూర్చుంటుందండి.
పిల్లలు, మీరందరూ ముందు ఒక విషయం నేర్చుకోవాలి. మనమందరం ఒక్కటే. వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనే భేదం ఉండకూడదు.
అదేలాగండి, వాడు గొడ్లు కాసేవాడు, మేము కామందులం, ఇద్దరం ఒకటేలా అవుతాం.
మేము బ్రాహ్మణులం, ఈడు గూడెవాడు, ఇద్దరం ఒకటేలా అవుతాం.
మాకేమో డబ్బుంది, వాళ్ళకి లేదండి. అందరం ఒకటేలా అవుతామండి.
చూడు పాప, మనం గాలి ఎందుకు పీలుస్తున్నాం?
బ్రతకటానికి.
ఆ పాప గాలే పీలుస్తుంది, నువ్వు గాలే పీలుస్తున్నావు, అవునా?
అవునండి.
ఇంతకు ముందు నీకు దెబ్బ తగిలినప్పుడు రక్తం వచ్చింది కదూ?
అవునండి.
అది ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగులో ఉందండి.
మరి వాడి రక్తం ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగులోనే ఉందండి.
ఇద్దరి రక్తం ఎరుపుగానే ఉంది కదా, అప్పుడు మీరిద్దరు ఒకటేగా?
అవునండి.
అందరిలోనూ ఒకే రంగు రక్తం ఉంది, అందరూ ఒకే గాలి పీలుస్తున్నాం, అందరూ ఒకే భూమి మీద ఉంటున్నాం. అలాంటప్పుడు మనం అందరం ఒకటేగా. పిల్లలు రండి, వచ్చేలా వరుసగా నిలబడండి. వరుసగా వరుసగా. ఇప్పుడు మీరందరూ ఒకరి చేతిలో ఒకరు పట్టుకోండి. నేను చెప్పినట్టు చెప్పండి. మేమంతా ఒక్కటే, మేమంతా సమానం. ఇంకోసారి చెప్పండి.
ఇక నుంచి ఒకరు చిన్న ఒకరు పెద్ద అని మీలో ఎవరూ అనుకోకూడదు. రేపటి నుంచి మీరందరూ ఒకే రంగు బట్టలు వేసుకురండి. అప్పుడు అందరూ ఒకటిగా కనిపిస్తారు, అంతా సమానం అనిపిస్తారు. ఇవాళకి చాలు, ఇళ్ళకి వెళ్ళిపోండి.
రాము,
లక్ష్మి, నువ్వా? ఎంతసేపు అయింది వచ్చి?
నువ్వంతా ఒకటే అని పిల్లలకు చెప్పడం మొదలుపెట్టినప్పుడే వచ్చాను.
అవును లక్ష్మి, ముందే పసివాళ్ళ మనసుల్లో సమానత్వం కలిగిస్తే రేపు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళలో హెచ్చు తగ్గులుండవు.
నిజమే రాము, అలా నడుస్తూ మాట్లాడుకుందామా? రాము, దేశానికి వెన్నెముక పల్లసీమలని శంకరం మాస్టారు నాతో ఎన్నోసార్లు చెప్పేవారు. అలాంటి పల్లెకి నీలాంటి మనిషి ఊపిరి ప్రాణం. రాము, మనసుండే ఆలోచన ఉన్న ఏ మనిషికైనా నీ ఆశయాల్లో పాలు పంచుకోవాలనిపిస్తుంది. నాకు అవకాశం ఇవ్వు. రేపటి నుంచి నేను స్కూలుకు వస్తాను. నీతో పాటు పిల్లలకు పాఠాలు చెప్తాను.
లక్ష్మి, ఇది నేల మీద నిలబడి ఓ మామూలు మనిషి సాగించే పోరాటం. నువ్వన్నీ ఉన్నదానివి, అంతస్తులో పెరిగిన దానివి, నీకెందుకు ఈ శ్రమ?
రాము, ఎవరైనా సరే మనిషి పుట్టుక పుట్టినంత మాత్రాన మనిషి అనిపించుకోడు. ఏదో ఒకటి చేసి ఎంతో కొంత సాధించి ఆ బ్రతుక్కి ఒక అర్థం కల్పించుకోగలిగితేనే నిజమైన మనిషి అనిపించుకుంటాడు. అది నువ్వు సాధించి ఈ ఊరికే ఒక గొప్ప వ్యక్తివి, మహాశక్తివి కాబోతున్నావు. నువ్వు అనుమతిస్తే ఈనాటి నుంచి నీ ఆశల్లోనూ ఆశయాల్లోనూ, చివరికి నీ జీవితంలోనూ భాగస్వామిగా ఉంటాను.
What what what? వాళ్ళు చెప్పడానికి వచ్చిన విధం అందరూ సమానం అంటున్నాడా? అంటూ సొంటు లేకుండా అందరినీ ఏకం చేసేస్తున్నాడా? చి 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 చి. ఈ హిట్లర్ రాఘవయ్య రాజ్యంలో ఇలాంటివి జరగడానికి వీలేదయ్యా.
జరుగుతోందండి బాబు. వాడి పాఠాల వల్ల మా వాడు గొడ్లు కాసే ఎంకని మా పట్టి మంచం మీద కూర్చోబెట్టి అంతా సమానం అంటున్నాడు. పైగా వాడందరికీ ఒకే రకం బట్టలు అంటికట్టాడు. ఉదయం మా వాడిని ముద్దెట్టుకున్నాడు ఎత్తుకుంటే వాడు పాలేరు కొడుకు. ఈ బట్టల కారణంగా ఎవరెవరో తెలియకుండా పోయిందనుకోండి.
మొన్న మావాడు ఆ గూడెవాడు కలిసి ఒకే కంచంలో తింటున్నారు. ఇదేమిట్రా అంటే మా ఇద్దరు రక్తం ఎరిపే, మీ ఇద్దరం ఒకే గాలి పిలుస్తున్నాం, ఒకటే కేక.
నాన్ సెన్స్. గొడ్లు గాలే పిలుస్తున్నాయి, గొడ్ల రక్తం ఎర్రగానే ఉంటుంది. అంత మాత్రాన గొడ్లు మనం ఒకటేనయ్యా? కమాన్ టెల్ మీ, ఒకటేనా? టెల్ మీ.
అబ్బా పొడి చేయకు, ఈ దరిద్ర కొట్టు మాటలన్నా నేను కదా రాముడు గాడు. వాడు ఊళ్ళో పిల్లలు పాడు చేసింది కాక ఆ నా వ్యాపారం మీద కూడా కన్నేసేలా ఉన్నాడయ్యా. ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఆశపెట్టి చంపుతావే తప్ప ఆ అవతారం ఏదో ఎత్తి నీ శక్తి మాకు చూపెట్టవు.
<laughs> మిస్టర్ పెంటయ్య, ఎత్తుతా. మంచి టైం చూసుకుని ఓ మంచి అవతారం ఎత్తుతా. జంబాసుర అవతారానికి లొంగడనుకో కుంభాసుర అవతారం ఎత్తుతా.
ఎత్తు
కుంభాసుర అవతారానికి లొంగడనుకో దంతవక్రమో వక్రతుండమో.
ఎత్తు.